ఈరోజు మనకి Vijayawada city prime and class area అయిన బెంజ్ సర్కిల్ దగ్గర ఈనాడు ఆఫీస్ పక్క రోడ్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను చేశాను, అయినా కూడా దానికి దీనికి కొంత డిఫరెన్స్ ఉంది. సో ఆ వేరియేషన్ ఏంటనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునేది అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. సో ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఇందులో మనకి ప్లాన్ అప్రూవల్ ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి, డీసెంట్ ఏరియా. సో లోపల కూడా ఒకసారి ఫ్లాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది మనకి కామన్ క్యారిడర్ ఏరియా అండి. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది. కీ అయితే ఓపెన్ చేయలేదండి, కానీ విండోస్ నుంచి కొంతవరకు వీడియోని అయితే కవర్ చేసాం, అదొకసారి చూపిస్తాను. రెండోది ఏంటంటే లాస్ట్ టైం ఇది వీడియో చేసినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అని చెప్పాం, కానీ ఇది డబుల్ బెడ్రూమ్ కాదండి, త్రిబుల్ బెడ్రూమ్. సో ఆ టైంలో అంటే ఆల్మోస్ట్ ఇది కన్స్ట్రక్షన్ చేసి ఎయిటీన్ ఇయర్స్ అయింది. సో ఆ టైంలో వాల్యుయేషన్ తగ్గించడం కోసం ఎస్ఎఫ్టీ తగ్గించి రాసేవాళ్ళు. సో డాక్యుమెంట్ పరంగా నైన్ హండ్రెడ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. Twenty five square yard undivided షేర్గా registration చేస్తున్నారు. సో ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. ఇది మనకి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం ఈస్ట్ ఎంట్రన్స్, హాలు, కిచెను, మూడు బెడ్రూమ్లు. సో రెండు బెడ్రూమ్స్లో attached bathrooms, so wash area, balcony, ఈ విధంగా అంతా కూడా ఫ్లాట్ చాలా బాగుందండి. సో ఇది ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అయినా కూడా ఇంకా లైఫ్ అనేది ఇంకో ట్వంటీ ఇయర్స్ ఉంటుందండి. సో ఈ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మిస్ చేసుకోవద్దండి, బడ్జెట్లో వచ్చిన ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.